నమస్కరింపరండి, నమస్కరింపరండి సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమేతి కన్యకు పుట్టి నేడు వేచేసి.
మానవ జన్మమెత్తిన శ్రీ యేసు నమస్కరింపరండి,
నమస్కరింపరండి, నమస్కరింపరండి
నమస్కరింపరండి, ఉత్సాహముతో.
ఓ దూతలారా
ఉత్సాహించి పాడి
రక్షకుడైన యేసు స్తుతించుడి. పరాత్మరుండా నీకు స్తోత్రమంచు. నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
ఇదిగో అబ్బాయి చూడండి, వాళ్ళు ప్రయాణాలు చేస్తున్నారు, అటు వాళ్ళు కంగారు పడతారు. ఇది అయిన తర్వాత తర్వాత చేద్దరు కానీ చేయకముందేనా నిజమేది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మరి ఈరోజు చాలా చాలా సంతోషకరమైన సుదినం. యేసు ప్రభు వారి యొక్క జన్మదినం త్వరలో మనం చేసుకోబోతున్నాం. ఈరోజు పశువులపాక మన యూత్, ఏంటి స్మాల్ యూత్, పెద్ద యూత్ ఉంది ఇరవై రెండో తారీఖు. చాలా కష్టపడి ఈ రోడ్డు మీద ఎంతోమంది బస్సుల్లో, ఆటోల్లో, బైక్ మీద ఆ ప్రయాణాలు చేస్తూ వెళ్ళి వస్తూ ఉన్నటువంటి వారందరూ, కొంతమంది అన్యులు అన్నారు ఇంకా పాకేలేదేంటయ్యా అని. అంటే అదొక విశ్వాసం వారిది. కాబట్టి మరి ఈ దేవాలయాన్ని చూడగానే, పాకను చూడగానే చాలామంది ప్రభువుని తలంచుకుని వారు తమ ప్రయాణాలు కొనసాగిస్తూ కొంతమంది ఆలయంలోకి వస్తూ ఉంటారు. మరి ఎవరెవరు దీని కొరకు ప్రయాసపడ్డారో లోపల వాక్యం చెప్పిన తర్వాత ఆ పేర్లన్నిటి కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. మరి ట్రాఫిక్లో మనం ప్రార్థన చేసి లోపలికి వెళదాం. ఎక్కువ సమయం కాకుండా ప్రార్థన చేద్దాం. పిల్లలంతా ముందుకు రావాలి.
యూత్ పిల్లలు రండి, పైకెక్కండి. ప్రార్థన చేద్దాం. పైన డ్రోన్ అందరినీ ఫోటో తీస్తుంది, చాలా జాగ్రత్తగా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపాసత్య సంపూర్ణుడా, ప్రియ తండ్రి, డిసెంబర్ నెల ఇరవైవ తారీఖు ఈ రాత్రి ఈ మహోన్నతమైన దేవాలయము ఆనుకొని నీవు జన్మించినటువంటి పశువుల పాకకు సాదృశ్యంగా ఈ పిల్లలంతా కూడా ఈ పాకను నిర్మించడానికి నీ ప్రతిరూపాలుగా, తల్లిదండ్రులుగా, పశువులుగా, గొర్రెలుగా, ఒంటెలుగా ఇవన్నీ ఇక్కడ అమర్చడానికి శుభ సందేశాన్ని అందించిన గబ్రియేలు దేవదూత ఏ రీతిగా ప్రభా భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను అన్నట్లుగా మా కన్నులకు కట్ కట్టినట్లుగా ఇంత చక్కని ఏర్పాటు చేసినటువంటి బిడ్డలందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇంత చక్కని యూనిటీ, ప్రేమ, చక్కని సహ సహకారంతో దేవా ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ మరి ఈ ఓపెనింగ్ ద్వారా మహిమ పొందుమని, కార్యక్రమాల్లో ఆరాధనలో పాల్గొన్న బిడ్డలందరినీ దీవించుమని యేసునామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.